పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యల్ని, పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యల్ని, ఇవ్వాలి అక్రిడేషన్ కార్డులు, కొత్త అక్రిడేషన్ కార్డులు వెంటనే ఇవ్వాలి, కొత్త అక్రిడేషన్ కార్డులు వెంటనే ఇవ్వాలి, కొత్త అక్రిడేషన్ కార్డులు వెంటనే. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతున్నప్పటికి కూడా ఇంతవరకు కొత్త అక్రిడేషన్ కార్డు జర్నలిస్టులకు ఇవ్వకపోవడం అనేది శోచనీయం, సిగ్గుచేటు. మరి ఆ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏం చేస్తుండో, మరి ఈ మీడియా అకాడమీ చైర్మన్ ఈ శ్రీనివాసరెడ్డి ఏం చేస్తుండో ఏం తెలియకుండా ఉన్నది. అసలు మీడియా అకాడమీలో ఏం జరుగుతున్నది? ఇంతవరకు కూడా రెండు సంవత్సరాలు అవుతుంది అక్రిడేషన్ కార్డులు కొత్త ఇవ్వకపోవటం వల్ల చాలామంది కొత్తగా వచ్చిన జర్నలిస్టులు, అర్హులైన అక్రిడేషన్ అర్హులైన జర్నలిస్టులు అందరూ కూడా అక్రిడేషన్ కార్డులు లేకుండా తమ హక్కులను వినియోగించుకుంటా అక్రిడేషన్ కార్డు లేకపోవడం వల్ల హెల్త్ కార్డులు ఇష్యూ చేస్తానికి అడ్డంకిగా ఉన్నది. వాళ్ళ కుటుంబ సభ్యులు నానా రోగాల బారిన పడి ఆసుపత్రుల ఖర్చులు భరించలేక ఇబ్బందులు పడుతున్నారు. అయినా కూడా ఈ మీడియా అకాడమీకి కానీ ఈ ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్కి కానీ ఏ విధమైనటువంటి పట్టింపు లేదు. కనీసం జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించే పట్టించుకునే నాదులు లేదు. ఎలక్షన్లకు ముందు రేవంత్ రెడ్డి చెప్పిన మాటలన్నీ కూడా నీటి మీద రాతలుగానే మిగిలిపోయినాయి. ఆహా ఓహో అని చెప్పి కేసీఆర్ అట్లా, కేసీఆర్ ఇట్లా, మేము వస్తే ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం, మీకు త్రిశంకు స్వర్గం చూపిస్తామని చెప్పి మొత్తం కూడా లేనిపోని మాటలు, కళ్ళబొల్లి మాటలు చెప్పి జర్నలిస్టులకు అధికారులు వచ్చిన తర్వాత ఓడ ఎక్కిన తర్వాత ఓడ మల్లయ్య, ఓడ దిగిన తర్వాత బోడి మల్లయ్య అన్నట్టుగా రేవంత్ రెడ్డి సర్కారు పనితీరు ఉన్నది. ఇప్పటికైనా ఈయనకు అడుగులకు మడుగులతో మా జర్నలిస్టు సంఘాలు కొన్ని ఉండి జర్నలిస్టు సమస్యలు పరిష్కారం వాళ్ళకు కుదరదు. కేవలం వాళ్ళ యొక్క సొంత ఎజెండా, సొంత సమస్యల పరిష్కారము, సొంత ఫైరవీలకే పరిమితం అవుతున్నారు కొన్ని జర్నలిస్టు సంఘాలు. ఇప్పటికైనా కానీ ప్రభుత్వము దృష్టి పెట్టి ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చి జర్నలిస్టులకు కొత్త అక్రిడేషన్లు ఇవ్వాలి. వెంటనే అన్ని కార్పొరేట్ ఆసుపత్రులలో చెల్లుబాటు అయ్యే విధంగా హెల్త్ కార్డులు ఇష్యూ చేయాలి. అదేవిధంగా ప్రతి ఒక్క జర్నలిస్టు కూడా వర్కింగ్ జర్నలిస్టుకు మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు సుప్రీంకోర్టు తీర్పుతో సంబంధం లేకుండా ఒక నూతన పాలసీని తీసుకొచ్చి అందరికీ వర్కింగ్ జర్నలిస్టులకు సొంత ఇళ్ల స్థలాలు ఇచ్చి అందరూ కూడా నివాస గృహాలు ఏర్పాటు చేసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా జర్నలిస్టుల రక్షణ కోసం కఠినమైన చట్టాలు తీసుకొని రావాలి. ఇవి ఇటీవల కాలంలో జర్నలిస్టులు స్వేచ్ఛగా పనిచేసినటువంటి వాతావరణం లేదు. ఏ విధమైనటువంటి కొంత సమాజంలో నెగిటివ్ వార్త రాసినా కూడా దాడులకు గురి కావాల్సిన పరిస్థితి వస్తున్నది. కేసులు కూడా విపరీతంగా డిపార్ట్మెంట్ కూడా కేసులు విపరీతంగా అడ్డగోలు కేసులు పెడుతున్నారు. వీటన్నిటి రక్షణ కోసము జర్నలిస్టుల మీద ఒక కఠినమైన చట్టాన్ని తీసుకొని రావాలి. అదేవిధంగా మహిళా జర్నలిస్టులకు కూడా రక్షణ కోసం స్వేచ్ఛగా పనిచేసేటువంటి వాతావరణాన్ని కల్పించే విధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని చెప్పి ఇలా రాష్ట్ర తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు మనం Suryapet Telangana working journalist federation Suryapet జిల్లా కమిటీ సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తక్షణమే సూర్యాపేట జిల్లా నుంచి మేము ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ని రాష్ట్ర ప్రభుత్వానికి పంపి రాష్ట్ర ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేసి జన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని చెప్పి మేము జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.